సమాజంలో ప్రతి ఒక్కరికి కోర్టులో న్యాయం దొరుకుతుందనుకోవడం కలలో కూడా జరగని పని. డబ్బు పలుకుబడి వ్యవస్థను శాసిస్తున్న రోజుల్లో దాన్ని ఆశించడం కూడా అత్యాశే. నిలువెల్లా ఆవేశం నిండి ధర్మం కోసం కట్టుబడ్డ ఓ యువకుడు నల్ల కోటు వేసుకుంటే ఎలా ఉంటుందనే పాయింట్తో రూపొందిన సినిమా ధర్మచక్రం. దీని వెనక ఆసక్తికరమైన విశేషాలున్నాయి. అవేంటో చూద్దాం. 1995 రజనీకాంత్ బాషా బ్లాక్ బస్టర్ అయ్యాక దర్శకుడు సురేష్ కృష్ణ కోసం ఎందరో నిర్మాతలు విపరీతంగా ట్రై చేస్తున్న టైం అది. దాని తర్వాత మలయాళంలో చేసిన the prince, తమిళంలో తీసిన శివశక్తి ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడంతో మంచి కసి మీద ఉన్నారాయన. అప్పుడు వచ్చింది రామానాయుడు గారు నుండి ఒక కబురు. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ అంటే సురేష్ కృష్ణకు విపరీతమైన అభిమానం. 1988లో కేవలం ఒక సినిమా అనుభవం ఉన్న తనను నమ్మి వెంకటేష్ ప్రేమ అవకాశం ఇచ్చింది నాయుడు గారే. అది సక్సెస్ అవడమే కాకుండా నంది అవార్డులు కూడా సాధించింది. అదే సంస్థలో కమల్ హాసన్తో తీసిన ఇంద్రుడు చంద్రుడు సైతం సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నాయుడు గారితో చేసే ఛాన్స్ దొరకలేదు. హైదరాబాద్ వచ్చిన సురేష్ కృష్ణ తాను ఎంతో ఇష్టంతో రాసుకున్న ధర్మచక్రం లైన్ని సురేష్ బాబుకి వినిపించారు. ఆయనకు నచ్చేసింది. 1991లో విడుదలైన శత్రువులో వెంకటేష్ లాయర్గా కనిపించేది కాసేపే, కానీ అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. అదే ఫుల్ లెంత్తో చూపిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనకు రూపమే ధర్మచక్రం. నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రచయిత ఎంవిఎస్ హర్నాథ్ రావు డైలాగులతో స్క్రిప్ట్ సిద్ధం చేశారు. ఆ టైంలో వెంకీకి వరుసగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. Super police, Muddula Priyudu, Pokiri Raja, Chanti Hindi remake Taqdeerwala success కాలేదు. ఫ్యాన్స్ కొంత నిరాశలో ఉన్నారు. అందుకే ధర్మచక్రం విషయంలో సురేష్ బాబు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. పరువుకు సరితూగరన్న కారణంతో ప్రేమించిన అమ్మాయి చావుకు కారణమైన తండ్రిని ఎదిరించే లాయర్ రాకేష్ కతే ఈ సినిమా. ఫ్లాష్ బ్యాక్ కోసం ప్రేమ, వర్తమానం కోసం రమ్యకృష్ణను హీరోయిన్లుగా తీసుకున్నారు. సంగీత దర్శకురాలు ఎంఎం శ్రీలేఖ మొదటిసారి స్టార్ హీరో ఇచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా ఉపయోగించుకుంది. సొగసు చూడు హాయ్ హాయ్లే, చెప్పనా చెప్పనా చిన్న మాట, ధీరా సమీరే యమునా తీరే పాటలు మెలడీ లవర్స్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఎస్పి బాలు పాడిన ఆగదా ఈ రణం అద్భుతమైన గీతం. నిలువెల్లా ఆవేశం నిండిన లాయర్గా వెంకటేష్ విశ్వరూపం ఇందులో చూడొచ్చు. ముఖ్యంగా తండ్రిని నిలదీసే సీన్స్లో, తల్లికి తన మానసిక క్షోభను వ్యక్తపరిచే ఎపిసోడ్స్లో తన నటనకు వా అనని ప్రేక్షకులు లేరు. కమర్షియల్ హంగులకు దూరంగా ఇలాంటి పాత్రలు వెంకటేష్ని చూపించడం చాలా రిస్క్. కానీ సురేష్ కృష్ణ దాన్ని సమర్థవంతంగా హ్యాండిల్ చేసి విమర్శకులను మెప్పించారు.
1996 Jan 13 Sankranti కానుకగా ధర్మచక్రం పెద్ద ఎత్తున విడుదలైంది. కేవలం ఒక్క రోజు ముందు జనవరి 12 రిలీజ్ అయిన పెళ్లి సందడి స్లో పాయిజన్లా మొదలై సునామీలా ఆడియన్స్ని లాగేయడం వెంకటేష్ మూవీ మీద కాస్త ఇంపాక్ట్ అయితే చూపించింది. అయినా తట్టుకొని నిలబడ్డ ధర్మచక్రం 19 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకొని ఫ్యాన్స్ని సంతోషంలో ముంచెత్తింది. సురేష్ సంస్థకు లాభాలు ఇచ్చింది. ఆ ఏడాది ఉత్తమ నటుడిగా వెంకటేష్, ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా రవీంద్రబాబు, ఉత్తమ కళా దర్శకుడిగా చంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది అవార్డులు అందుకున్నారు. ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ పురస్కారం కూడా ధర్మచక్రంకు దక్కింది. తమిళంలో నక్సీరన్ పేరుతో డబ్బింగ్ చేస్తే అక్కడ కూడా చాలా బాగా ఆడింది. వెంకీ, సురేష్ కృష్ణ ఇద్దరికి మర్చిపోలేని సినిమాగా ధర్మచక్రం నిలిచింది.